అందరికీ నమస్కారం అండి. ఇది విజయవాడ పైపుల రోడ్డు అంబాపురం పంచాయతీలో కొత్తగా స్టార్ట్ చేసినటువంటి వెంచర్లో ప్లాట్లు అయితే సేల్కున్నాయండి. మీకు మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇది ఇక్కడ ల్యాండ్ అండి. ఇదంతా కనిపించేది వచ్చేసి ల్యాండ్. కొత్తగా వెంచర్ అయితే స్టార్ట్ చేశారు. చుట్టూ నియర్ బైలో హౌసెస్ అయితే కనిపిస్తున్నాయి. బ్యాక్ సైడ్ మెయిన్ రోడ్ నుంచి ఒక 1 కిలోమీటర్ లోపు డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ గజం వచ్చి 28,000 అయితే చెప్తున్నారండి. 33 అడుగుల రోడ్లు ఇస్తున్నారు. మీరు చూస్తున్నారు కదా హౌసెస్ అయితే చుట్టూ దగ్గరలో నియరెస్ట్గా హౌసెస్ అయితే ఉన్నాయి. విజయవాడ అంబాపురం పంచాయతీలో డెవలప్ అవుతున్నటువంటి లొకేషన్లో ఈ ల్యాండ్ అయితే సేల్కుంది. నాన్ లేఅవుట్ అండి, బ్యాంకు లోన్ అయితే రాదు. మనం పర్చేస్ చేసిన తర్వాత హౌస్ కన్స్ట్రక్షన్ అయితే లోన్ వస్తుంది. ఇక్కడ గోడౌన్ కూడా ఒకటి కన్స్ట్రక్షన్ చేస్తుంది. కరెంట్ అయితే సప్లై ఉంది దగ్గరలో. ఈ కనిపించే ల్యాండ్ అండి. ఈ ల్యాండ్ అంతా కూడా వెంచర్ అయితే వేస్తున్నారు. గజం 28,000 అయితే చెప్తున్నారు. తూర్పు పడమర రెండు వైపులా కూడా రోడ్స్ అయితే ఉన్నాయి. 33 అడుగుల రోడ్స్ ఇస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. ఈ 100 గజాల నుంచి మీకు 200 300 గజాలు కావాలన్నా ఇస్తారండి. ఇక్కడ నుంచి జస్ట్ ఒక 1 కిలోమీటర్ లోపు అయితే అమరావతి నుంచి గన్నవరం వెళ్ళే 6 లైన్ బైపాస్ అయితే వెళ్తుందండి. దానికి కూడా నియరెస్ట్గా ఉంటుంది. మీకు తెలుసు అంబాపురం పంచాయతీ పైపూర్ రోడ్డు దగ్గర ఎంత డెవలప్ అయిందో. ఈ లొకేషన్లో ల్యాండ్ గజం 28,000. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. మీకు పడమర కానీ తూర్పు కానీ ఏ వైపు అయినా సరే మనకి నచ్చిన కొలతలతో ఈ ల్యాండ్ అయితే సేల్ చేస్తారు. అలాగే విజయవాడ చుట్టుపక్కల మీ ల్యాండ్స్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాం. Thank you.
విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.